రోజు పిల్లలు దాగుడుమూతలు ఆడుతున్నారు. లెక్కలు వేసి దాక్కోవడానికి పరిగెత్తారు. కానీ గమనిస్తే ఏదో గందరగోళంగా ఉంది. లెక్క కన్నా ఒకరు ఎక్కువగా ఆడుతున్నారు. మనమంతా ఐదుగురమే కదా, మరి ఆరవ వాడు ఎక్కడి నుంచి వచ్చాడు అని పిల్లలు ఆశ్చర్యపడ్డారు. వాళ్ళు వెతికినా ఎవ్వరూ కనిపించలేదు. కానీ ఆటలో విచిత్రమైన విషయాలు జరిగాయి. ఒకసారి బంతి తానే గిరగిరా తిరిగి వచ్చింది. ఇంకోసారి ఒక చెట్టు వెనక ఎవరూ లేకపోయినా ఇక్కడున్నాను అని శబ్దం వినిపించింది. పిల్లలు మొదట భయపడ్డారు. కానీ చివరికి ఒక చిన్న గోస్ట్ నవ్వుతూ బయటకొచ్చింది. నేను మీతో ఆడుకోవాలనుకున్నాను, అందుకే దాగున్నాను అని గోస్ట్ అంటుంది. పిల్లలు కొద్దిసేపు ఆశ్చర్యపోయి తరువాత నవ్వేశారు. సరే, ఇక నుంచి నువ్వు మా టీంలో ఉండు, అయితే మమ్మల్ని భయపెట్టకు, మాతో పాటు ఆటలో భాగమవ్వు అని పిల్లలు అంటారు. ఆ రోజు నుంచి ఆ గోస్ట్ పిల్లలతో కలిసి మంచి ఆటగాడిగా మారింది. దాగుడు మూతలు, కబడ్డీ, బంతి ఆట అలా అన్ని ఆటలు పిల్లలతో కలిసి ఆడేది. ఈ కథలో నీతేమిటంటే ఆటలు అందరినీ కలుపుతాయి. స్నేహపూర్వక దయ్యం. ఒక పాత ఇల్లు గ్రామం చివర ఉండేది. అందరూ ఆ ఇంట్లో దెయ్యం ఉంటుంది, దగ్గరకు వెళ్ళొద్దు అని భయపెట్టేవారు. ఒకరోజు పిల్లలు ఆ ఇల్లు దగ్గర ఆడుకుంటూ ఉండగా ఒక్కసారిగా బూ అనే శబ్దం గట్టిగా వినిపించింది. చిన్న తెల్లని గోస్ట్ కిటికీ దగ్గర కనబడింది. పిల్లలు కేకలు వేసి పరిగెత్తారు. మరుసటి రోజు వాళ్ళు మళ్ళీ ఆ ఇంటి దగ్గరకు వెళ్ళారు. గోస్ట్ మళ్ళీ బూ అనే శబ్దం చేసింది. కానీ ఈసారి పిల్లలు పారిపోలేదు. వాళ్ళు ధైర్యంగా ఇలా అడిగారు, ఎవరు నువ్వు? ఎందుకు మమ్మల్ని భయపెడుతున్నావు అని. గోస్ట్ కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకొని ఇలా అన్నది, ఎవరూ నాతో మాట్లాడరు, నాకు స్నేహితులు కావాలి, అందుకే మీ దృష్టి ఆకర్షించడానికి బూ అని అన్నాను. పిల్లలు ఒక్కసారి ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. అయితే నువ్వు మమ్మల్ని భయపెట్టకు, నువ్వు మా ఫ్రెండ్వి అవ్వు అని పిల్లలు అంటారు. ఆ రోజు నుంచి ఆ ఇల్లు ఇక భయంకరంగా కాకుండా పిల్లల ఆటలతో, నవ్వులతో నిండిపోయింది. ఈ కథలో నీతేమిటంటే స్నేహం ఉంటే భయం మాయం అవుతుంది. భూతం ఇచ్చిన బహుమతి. ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతనికి పుస్తకాలు చదవడం అంటే బాగా ఇష్టం. కానీ ఆ పిల్లవాడి గ్రామంలో లైబ్రరీ లేదు. ఒకరోజు ఆ పిల్లవాడు నిరాశగా కిటికీ దగ్గర కూర్చొని, నాకు పుస్తకాలు చదవాలని ఉంది, ఎవరైనా నాకు సహాయం చేస్తే బాగున్ను అని అనుకున్నాడు. ఒకరోజు రాత్రి నిశ్శబ్దంగా మారింది. ఒక్కసారిగా గాలి వీచి కిటికీ రెక్కలు తెరుచుకున్నాయి. ఒక చిన్న తెల్లని గోస్ట్ కిటికీ దగ్గర కనిపించింది. పిల్లవాడు ఒక్కసారిగా భయపడి అమ్మో దెయ్యం అని దాగిపోయాడు.
కానీ ఆ గోస్ట్ మృదువుగా నవ్వి ఇలా అన్నది, భయపడకు చిన్నా, నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. ఆ గోస్ట్ చేతిలో ఒక ప్రకాశించే పుస్తకం పట్టుకొని వచ్చింది. ఇది మంత్రపుస్తకం. నువ్వు చదివే ప్రతి కథ నిజమవుతుంది. పాత్రలు నీ ముందుకు వచ్చి నాట్యం చేస్తాయి అని అంటుంది. పిల్లవాడు ఆశ్చర్యంతో పుస్తకాన్ని తీసుకున్నాడు. పుస్తకం తెరవగానే అక్షరాలు వెలుగుతాయి. ఒక్కసారిగా రామాయణం కథలోని హనుమంతుడు బయటకు వచ్చి ఆకాశంలో ఎగిరాడు. మరొక పేజీ తిప్పగానే పంచతంత్రపు జంతువులు పరిగెత్తుకుంటూ వచ్చాయి. ఇవి చూసిన పిల్లవాడు ఆనందంతో కేకలు వేశాడు. మరుసటి రోజు తన స్నేహితులందరినీ పిలిచి ఆ పుస్తకం చూపించాడు. అందరూ ఆశ్చర్యపోతూ సంతోషంగా ఆ కథలన్నీ ఆస్వాదించారు. ఆ రోజు నుంచి పిల్లలు చదువుకోవడం ఒక ఆట, ఒక మాయల ప్రపంచంలాగా అనిపించింది. ఈ కథలో నీతేమిటంటే చదువులోనే నిజమైన మాయ ఉంది. జ్ఞానం పంచుకుంటే ఆనందం రెట్టింపు అవుతుంది. చెట్టులోని నవ్వులు. ఒక గ్రామం చివర పెద్ద బనియన్ చెట్టు ఉండేది. పగటిపూట ఆ చెట్టు నీడలో కూలీలు విశ్రాంతి తీసుకునేవారు. కానీ రాత్రి అయ్యాక మాత్రం ఎవ్వరూ అక్కడికి వెళ్ళేవారు కాదు. ఎందుకంటే ఆ చెట్టు దగ్గర ప్రతి రాత్రి ఎవరో హహహహహ అని గట్టిగా నవ్వుతున్నట్టు వినిపించేది. ఒకసారి ముగ్గురు చిన్న పిల్లలు ఆట ఆడుతూ ఆ చెట్టు దగ్గరికి వచ్చారు. చీకటి కమ్ముకున్న వెంటనే ఆ విచిత్రమైన నవ్వు వినిపించింది, హహహహహ అని. పిల్లలు ఒక్కసారిగా భయపడి కేకలు వేస్తూ ఇళ్లవైపు పరిగెత్తారు. రాత్రంతా వాళ్ళు భయంతో నిద్రపోలేదు. మరుసటి రోజు మిత్రులందరూ కూర్చొని చర్చించారు. అది దెయ్యం అయ్యుంటుంది అని ఒకడు అన్నాడు. అది మంత్రగత్తె అయ్యుంటుంది అని మరొకడు చెప్పాడు. కానీ మూడో పిల్లాడు మాత్రం ధైర్యంగా ఇలా అన్నాడు, ఏమైనా సరే మనం రాత్రి వెళ్ళి నిజం తెలుసుకుందాం అని. మరి ఆ రాత్రి ముగ్గురు పిల్లలు మెల్లగా చెట్టు దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు దాక్కుని జాగ్రత్తగా వింటూ ఉండగా మళ్ళీ ఆ శబ్దం వినిపించింది, హహహహహ అని. వాళ్ళు గుండెలు బాదుకుంటూ పైకి చూశారు. ఏమి కనిపించిందో తెలుసా? ఒక చిన్న గబ్బిలం చెట్టు కొమ్మల మధ్య ఊగుతూ చిలిపిగా నవ్వుతోంది. పిల్లలు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అరే, దెయ్యం కాదురా, గబ్బిలం రా అని. ఆ గబ్బిలం కూడా వారిని చూసి ఇలా అన్నది, నన్ను చూసి ఎందుకు భయపడుతున్నారు? నేను మీకు స్నేహితుణ్ణి కావాలనుకున్నాను. అందుకే నా నవ్వులు మీకు వినిపించాయి.
పిల్లలు ఆ మాటలు విని నవ్వుకున్నారు. ఇక నుంచి మేము నీతో ఆడుకుంటాం, మమ్మల్ని భయపెట్టకు అని అంటారు. ఆ రోజు నుంచి పిల్లలు ఆ చెట్టు దగ్గర కూర్చొని గబ్బిలంతో ఆటలు ఆడుతూ నవ్వుతూ గడిపేవారు. ఈ కథలో నీతేమిటంటే, భయంకరంగా కనిపించేది నిజానికి చెడు కాదు, అది కొత్త స్నేహం అయి ఉండొచ్చు. పలుకుతున్న దీపం. పూర్వకాలంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పాత దేవాలయం ఒకటి ఉండేది. పగటిపూట అక్కడికి ఎవరూ వెళ్ళేవారు కాదు. కానీ రాత్రివేళలా అక్కడ ఒక అద్భుతం జరుగుతుండేది. సూర్యుడు అస్తమించగానే చీకట్లు కమ్ముకుంటాయి. ఆ దేవాలయం అంతా నిశ్శబ్దంగా మారిపోతుంది. ఒక్కసారిగా ఎవరూ తాకకపోయినా దేవాలయంలోని పాత పిత్తల దీపం అదే వెలిగిపోతుంది. గ్రామ పిల్లలు ప్రతిరోజు దేవాలయం దగ్గర ఆడుకునేవారు. ఒకరోజు వాళ్ళు ఆ దీపం వెలిగిన దృశ్యం చూశారు. భయంతో కళ్ళు పెద్దవిగా చేసి, అరే, దీపం ఎవరూ వెలిగించకపోయినా అదే వెలిగింది, ఇది దయ్యం పని అయ్యుంటుంది అని కేకలు వేస్తూ పరిగెత్తారు. ఇంటికి చేరుకున్న తరువాత వాళ్ళు పెద్దవారికి చెప్పగా పెద్దవాళ్ళు కూడా నవ్వుతూ, అది పాత దీపం, రాత్రులు అక్కడికి ఎవ్వరూ వెళ్ళరు, జాగ్రత్త అని హెచ్చరించారు. కానీ పిల్లల మనసుల్లో మాత్రం ఒక సందేహం మిగిలిపోయింది. నిజంగా దయ్యమా లేక ఇంకేదైనా రహస్యమా అని. మరుసటి రోజు కొంతమంది ధైర్యవంతమైన పిల్లలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు రాత్రి మనమే వెళ్ళి దీపం దగ్గర దాక్కొని అసలు ఆ దీపం వెలగడానికి రహస్యం ఏంటో తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ రాత్రి గాలి బలంగా వీచింది. చెట్ల కొమ్మలు ఒకదానితో ఒకటి రుద్దుకొని భయంకరమైన శబ్దం చేశాయి. ఆ పిల్లలకి భయం వేసినా సరే ధైర్యంగా దేవాలయంలో దాక్కున్నారు. గంటల తరబడి వేచి చూశారు. అకస్మాత్తుగా ఆ దీపం మళ్ళీ వెలిగింది. కానీ ఈసారి వాళ్ళు పరిగెత్తలేదు. కళ్ళు మూసుకొని ధైర్యంగా చూసి నిలబడ్డారు. అప్పుడే ఒక మృదువైన స్వరం వినిపించింది. భయపడకండి పిల్లలు, నేను దెయ్యం కాదు, నేను మీకోసం వెలుగుతున్నాను, మీరు చదువుకోవడానికి వెలుగునిస్తున్నాను అని దీపం అంటుంది. ఆ మాటలు విని పిల్లలు ఆశ్చర్యపోయారు. అంటే నువ్వు మాకు సహాయం చేయడానికి వెలుగుతున్నావా అని అడిగారు. దీపం మెల్లగా మంట ఆడిస్తూ తల ఊపినట్టుగా మెరుస్తూ ఇలా చెప్పింది. అవును, జ్ఞానం ఇచ్చేదాన్ని చూసి ఎవరూ భయపడకూడదు అని దీపం అంటుంది. ఆ రోజు నుంచి గ్రామ పిల్లలు ప్రతి సాయంత్రం ఆ దేవాలయంలో దీపం వెలుగులో కూర్చొని పుస్తకాలు చదువుకునేవారు. వాళ్లకు ఆ దీపం ఒక దెయ్యం కాదు, ఒక గురువులాగా అనిపించేది. ఈ కథలో నీతేమిటంటే, జ్ఞానం ఇచ్చేది ఎప్పుడూ భయంకరం కాదు, అది మనకు వెలుగు చూపుతుంది. ఇలాంటి మరిన్ని ఫన్నీ గోస్ట్ స్టోరీస్ కోసం please like, share and subscribe Kutty Talks.